హాయ్, హలో, నమస్తే, welcome to Namo Bharat. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలోని తెంపల్లి అనే గ్రామంలో ఉన్నాం. డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగిన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామానికి సుమారు 1 కిలోమీటర్ మేర అయితే రోడ్డు వేయడం జరిగింది. గతంలో చూసుకుంటే కనుక గత ప్రభుత్వంలో ఈ రోడ్డు పూర్తిగా బురదమయమై ఉందని చెప్పని అంటున్నారు. అసలు ఈ రోడ్డు పడిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది ఇక్కడ గ్రామ ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. మీది ఊరైనా తెంపల్లేనా?
ఈ ఊరే పుట్టింది, ఇక్కడే, అంతా ఇక్కడే.
రీసెంట్గా మీ ఊరికి అయితే రోడ్డు వేశారు కదా కొత్తగా, ఎలా అనిపిస్తుంది మీకు?
రోడ్డు వేశారు, బాగానే ఉంది. రోడ్డు వేసినా పర్లా.
అంటే గతంలో ఈ రోడ్లు అనేవి మీకు ఎన్నాళ్ళ నుంచి అయితే కనుక లేవు?
ఇంతవరకే సిమెంట్ రోడ్డు వేసారు, దాని కింద వేస్తే ఏమైందంటే ఫలం అయిపోయింది, ఊరేం మెరకైపోయింది. మెరకైపోయే తలకి మళ్ళీ మట్టి పోసారు. ఇక రొచ్చే రొచ్చు. ఒక ప్రభుత్వం వచ్చినాక అప్పుడు ఈ జగన్ వచ్చిన కాడి నుంచి మరీ ఇదిగానే ఉంది. ఇక జగన్ వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇప్పుడు పడింది అది. అది
అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేశారు, మీకైతే బాగుంది అయితే ఇప్పుడు.
అంతే. ఇప్పుడు బాగానే ఉంది. 4 నెలలు మట్టి, 4 నెలలు అయింది వేసి, 4 నెలల మట్టి బాగానే ఉంది.
అంటే ఈ రోడ్డు అది ఎవరు వేశారని చెప్పి ఐడియా ఉందా బాబాయ్?
ఐడియా ఉంది, యార్లగడ్డ ఆయన వచ్చాడు వేపించాడు అంటున్నారు.
అదే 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 యార్లగడ్డ వెంకట్రావు గారు అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇద్దరి కోఆర్డినేషన్ తోటి మీకు ఈ రోడ్డు వేయడం జరిగింది.
చంద్రబాబు నాయుడుకి రాదు కదా, పైన ఉన్నాడు కదా, వేసారు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. జయరామకృష్ణ పులుసు టెంపల్లి.
మీది ఊరైనా తెంపల్లి గ్రామేనా? రీసెంట్గా మీ ఊరికి అయితే రోడ్డు వేశారు కదా, అంటే గతంలో ఎప్పటి నుంచి రోడ్డు లేదండి?
వేశాను. గతంలో అంతవరకు 2-3 సంవత్సరాలు 4-5 సంవత్సరాల క్రితం లేదు, అంతవరకు మెరగ్గానే ఉండేది. ఎదర ఎప్పుడైతే ఈ పెద్ద రోడ్డు పోతం జరిగిందో అప్పుడు ఈ రోడ్డు పలమయ్యి డ్రైనేజీలు కూడా పలమైపోయి ఈ రోడ్డు గ్రామంలో లోడు పడటంతో వాటర్ జామ్ అవుతుంతో ఈ రోడ్డు పలమైంది. ఆ పలమైన కాడి నుంచి ఇదంతా రోడ్డు ఆగమాగమయ్యి చాలా ఇబ్బంది పడ్డారు 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు. తర్వాత ఈ సిమెంట్ రోడ్డు పోసినాక గత 3 నెలలు 4 నెలలు బట్టి పర్లా రోడ్డు పోసింది. కానీ
అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేయడం జరిగింది.
అవును, కూటమి ప్రభుత్వం వచ్చినాక.
అయితే కూటమి ప్రభుత్వం పనితీరు కూడా ఎలా అనిపిస్తున్నారు మీకు?
ప్రభుత్వం అంటే వాళ్ళు చేసేది వాళ్ళు చేసినా వీళ్ళు చేసేది వీళ్ళు చేస్తున్నారు. కాకపోతే ప్రభుత్వం వచ్చినాకే రోడ్డు పడటం జరిగింది.
అంత బాగుంది మీకు రోడ్డు పడిన తర్వాత అంతా నచ్చింది.
పర్లా, నచ్చింది, పర్లా.
నమస్తే అండి, మీ పేరండి?
జొన్నగడ్డ శ్రీనివాసరావు.
రీసెంట్గా మీ ఊరికి రోడ్డు వేశారు కండి, కొత్త రోడ్డు ఏదైతే ఉందో, అంటే
ఈ రోడ్డు బాగానే ఉందండి.
గతంలో అంటే ఎప్పటి నుంచి మీకు ఈ రోడ్డు అయితే లేదండి?
ఇది నాకు 7 మైళ్ళు బట్టి లేదు. ఇది అంత ఉత్త బురద అయితే ఇప్పుడు ఒక 6 నెలలు అయింది పోయేసి.
గతంలో అంటే ఈ రోడ్డు లేక మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
బాగా ఇబ్బందులు పడ్డాం, బాగా ఇబ్బందులు పడ్డాం.
అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేయడం జరిగింది. ఎలా అనిపిస్తుందండి మీకు?
బాగానే ఉంది.
నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు శివశంకర్ అండి.
రీసెంట్గా మీ తెంపల్లి గ్రామానికి సంబంధించి రోడ్లు అయితే కొత్తగా వేశారు కదండి. అంటే గతంలో ఈ రోడ్డు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా?
అంతకుముందు బురద ఉండేదండి, ఇప్పుడు ఏమో శుభ్రంగా ఉంటుంది.
అంటే గతంలో ఎన్ని సంవత్సరాలుగా రోడ్లు అలా ఉన్నాయండి?
దగ్గర దగ్గర 4-3 సంవత్సరాలు ఉన్నాయండి. బాగా ఇబ్బంది పడ్డాం. తర్వాత నీళ్లు ఉండేవి, నీళ్లు పోయేవి కాదు. ఇప్పుడైతే బాగుంది, నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, బాగుంది.
అంటే గత ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో ఆ రోడ్లకి సంబంధించి మీకు పనులు ఏం జరగలేదండి?
అంటే అప్పుడు సెలక్షన్ అయినాయి అన్నారు, మరి అప్పుడైతే వేయలేదు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేశారు.
వేసారు.
పనులు కూడా చాలా స్పీడ్గానే తొందరగానే జరిగిపోయినట్టున్నాయి.
జరుగుతున్నాయండి వెంటనే.
ఎలా అనిపిస్తుందండి మొత్తానికి ఈ రోడ్డు వేసిన తర్వాత?
బాగుందండి, అందరికీ ఉపయోగపడుతుంది కదా. బాగుంది.
Right, thank you. నమస్తే అండి, మీ పేరండి?
పులుసు రామాంజనేయులు అండి.
రీసెంట్గా మీ ఊరికైతే రోడ్డు వేయడం జరిగింది. అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు రోడ్డు అయ్యే ముందు వానలో దోమలతో యాతమరి రోడ్డు వచ్చినందుకు పర్లేదండి. వాన
అంటే ఎన్ని సంవత్సరాలకి మీకు ఈ రోడ్డు అయితే లేదండి?
ఇది పోయినసారి టీడీపీ హయాంలో జరిగిందండి ఇది. తర్వాత వైసీపీ వచ్చిన అలాగే మళ్ళీ టీడీపీ వచ్చినాక మళ్ళీ బాగు చేశారండి.
అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు మీకు వేయడం జరిగింది. అంటే ఇప్పుడు అంత ఇబ్బందులు ఏం లేకుండా ఉందండి?
అవునండి, ఇబ్బంది ఏం లేదండి, వాళ్ళు బాగుంది.
అంటే ఈ రోడ్డు ఎవరు వేయించారని చెప్పి ఐడియా ఉందండి?
ఇప్పుడు రోడ్డు యార్లగడ్డ వెంకట్రావు గారు ఇచ్చారు.
వెంకట్రావు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది.
అవునండి.
నమస్తే అండి, మీ పేరండి?
ఓకే, నా పేరు జొన్నలగడ్డ దొడ్డి అసలు.
అంటే రీసెంట్గా మీ ఊరికైతే రోడ్డు వేయడం జరిగింది. అంటే గతంలో ఎన్నాళ్ళ నుంచి ఈ రోడ్డు అయితే అసలు లేకుండా ఉందండి?
ఈ రోడ్డు అవుతుంది 5-6 ఏళ్ళు అవుద్ది. 5-6 ఏళ్ళు
ఎలా ఉండేదండి అంతకుముందు రోడ్డు అసలు?
అంతవరకు సిమెంట్ రోడ్డు బాగానే ఉండేది నాన్న. ఆ మెయిన్ రోడ్డు ఉంది చూసావా, ఆ మెయిన్ రోడ్డుకి సిమెంట్ రోడ్డు పోసారు.
అవును.
ఆ పోసిన కానీ ఈ రోడ్డు ఫలం అయిపోయింది. ఫలమైపోయి అదేమో మెరక అయింది, ఇదేమో డౌన్ అయింది. నీళ్ళేమో ఇటు వెళ్ళాలి, అది మెరక అవుతూ ఇది ఫలం అవుతూ నీళ్ళు వెళ్ళాల, దానివల్ల ఇబ్బంది. ఈ రోడ్డు పోసినాక బాగానే ఉంది.
అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేయడం జరిగింది.
అవునన్న.
ఎవరు వేశారని చెప్పే ఐడియా ఉందండి?
ఈయన యార్లగడ్డ,
యార్లగడ్డ వెంకట్రావు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యం.
ఈయన ఈ ప్రెసిడెంట్ గారు వచ్చినాక, ఆయన ఎమ్మెల్యే గారు వచ్చినాక ఈ రోడ్డు సెలెక్ట్ అయింది.
రైట్ రైట్.
బాగానే పోతున్నారు రోడ్డు. బాగా.
నమస్తే అండి, మీ పేరండి?
ఈ రోడ్డు ఎప్పుడు పడిందా? ఈ పడి 4-5 నెలలు అయింది.
4-5 నెలలు అవుతుంది. అంటే గతంలో ఎలా ఉండేదండి ఈ రోడ్డు అసలు?
గతంలో 5-6 సంవత్సరాలు బట్టి నీళ్ళే, బురద నీళ్ళు.
అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేశారు, ఐడియా ఉంది కదండి. అంటే ఎలా అనిపిస్తుంది అండి ఇప్పుడు ఇంతకుముందుతో పోలిస్తే మీకు?
అంతకుముందు సెలక్షన్ అయింది అన్నారు.
పొయ్యిలా ఎప్పటికప్పుడు సెలక్షన్ అయింది అన్నాను పొయ్యిలా.
పనులు కూడా చాలా ఫాస్ట్గా జరిగినట్టున్నాయండి.
ఇది అయిపోయింది 2-3 నెలలు.
తమ్ముడు నీ పేరేంటమ్మా?
చైతన్య కుమార్.
ఈ ఊరేనా అనేది?
ఈ ఊరే అన్న.
మీ ఊరికి కొత్తగా రోడ్లు అయితే వేశారు కదా, మీ ఊరు చుట్టూ వేశారు కదా, అంటే ఈ రోడ్లు ఎప్పుడు వేశారు?
ఈ రోడ్డు అయితే నా చిన్నప్పుడు ఇప్పుడు 2018 అప్పుడు వేశారు. ఈ రోడ్డు ఆ రోడ్డు అయితే ఇప్పుడు యార్లగడ్డ ఎమ్మెల్యే అప్పుడు వేసాడు.
మొత్తం అంటే గతంలో ఎలా ఉండేది అంతకుముందు ఈ రోడ్డు?
గతంలో అయితే ఇది కొంచెం పర్లా, అది బాగా ఇబ్బంది పెట్టేది. ఇబ్బంది పెడతామంటే వర్షం పడినప్పుడల్లా మట్టి రోడ్డు అది ముందల. అసలు లెక్క అయితే సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు కొంచెం పర్లా, దాని మీద మట్టి రోడ్డు వేశారు. ఆ మట్టి రోడ్డు వేస్తాం వల్ల బురద అయిపోయి మేము పాలు పడతాంలే, పాలు పడతాం వల్ల పాలు తింగుతాం, పాలు బండి ఇరుక్కుపోయి రాకపోవటం, అట్లా బాగా కష్టాలు పడినాయి, అట్లా జరిగింది.
అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేశారు, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
పర్లేదు, ఇప్పుడు కొంచెం పర్లేదన్న, చాలా సాఫీగా వెళ్తుంది బండ్లు, స్మూత్ గా వెళ్ళొస్తుంది. పాలు ఎక్కడ తింటున్నా పర్లా. పాలు అంటే అసలు అప్పుడు ఆ రోడ్లో పాలు నిండా ఉంటే సగానికి వచ్చే బిందికి.
అదేంటే బళ్ళతో తీసుకెళ్ళేటప్పుడు ఇబ్బంది పడేవాళ్ళు, ఒలిగిపోతూ ఉండేది.
అది అంతే.
ఇప్పుడైతే అంత బాగానే ఉంది కదమ్మా?
ఇప్పుడంతా బాగానే ఉందన్న. రోడ్డు గురించి అసలు సమస్య లేదు. ఈ నీళ్ళు ఉన్నా కొన్ని 2-3 రోజులు పోతాయి. మరి మట్టి రోడ్లో వెళ్ళాలంటే మాకు బాగా సమస్య అయిపోతుంది.
అదే ఇప్పుడైతే అంత బాగానే ఉంది కదా?
అట్లా ఉందన్న. ఇప్పుడు పర్లా బాగానే ఉంది.
Okay right, thank you. మీ పేరేంటండి?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. అదే మీ ఊరికి టెంపుల్కి కొత్తగా రోడ్డు వేశారు కదా, ఎలా అనిపిస్తుందండి మీకు?
బాగా
అంటే గతంలో ఈ రోడ్లు లేక మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
బురదలో ఇద్దరు నానా ఇబ్బంది పడ్డాం, బాగా ఇబ్బందులు పడ్డాం. ఇబ్బందులు మేలు చేశారు.
అంటే ఎన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డు అయితే మీకు లేదు? అలాగే
మాగా మేము పుట్టినాక అంతవరకు ఉన్నాయి కానీ ఒకలా కంకర రోడ్డు వేసి, ఒకలా ఆ రోడ్డు వేసి, ఒకటి వచ్చాం ఇంకోటి వేసి, ఇక శివరాత్రి బురద అయిపోయింది. బురద అయిపోతే ఇక పోయిన 4 నెలలు అయింది వేసి ఇక సిమెంట్ రోడ్డు.
రోడ్డు వేసిన తర్వాత అయితే అంత బాగానే ఉందా?
ఇటు వేయలేదు, ఇటు వేసారు. అటు ఉత్తర పక్కను ఈ దక్షిణ పక్క వేసారు.
రోడ్డు వేసిన తర్వాత అయితే అంత బాగానే ఉందా?
బాగానే ఉంది. బాగానే.
ఈ కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది బాబు? ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
కుటుంబ పనితీరు కూడా బాగానే ఉందండి. నీళ్ళకి ఇబ్బంది ఉంది, చెరలో నీళ్ళు రావట్లే, వాటికి ఇబ్బంది ఉంది.